వెల్కమ్ న్యూస్ కేసీఆర్ ప్రభుత్వంలో దశకు చేరుకున్న స్టాఫ్ నర్సుల నియమకాలను తామే చేశామని కాంగ్రెస్ ఆర్బాటంగా నియామక పత్రాలు అందజేసే కార్యక్రమం హఠాసంగా చేపట్టడం విడ్డూరంగా ఉంది కాంగ్రెస్ వ్యవహారం ఎవరికో పుట్టిన బిడ్డను ముద్దాడడం సిగ్గుచేటైన విషయము ప్రజలకు వైద్య సేవలు మరింత అందుబాటులోకి రావాలని కేసీఆర్ ప్రభుత్వం ముప్పై డిసెంబర్ రెండు పేల ఇరవై మూడు రోజు ఐదు పేల రెండు వందల నాలుగు పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ దీనికి తోడుగా ఇరవై రెండు జూన్ రెండు రోజు పద్దెనిమిది తొమ్మిది వందల తొంభై పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇచ్చి మొత్తం ఏడు వేల తొంభై నాలుగు స్టాఫ్ నర్సుల నియమకాలను రెండు ఆగస్టు రెండు వేల ఇరవై మూడు రోజు పరీక్షలు నిర్వహించడం జరిగింది ఫలితాలు ప్రకటించే నియామకానికి ఎన్నికల కోడ్ వచ్చి ఆగిపోవడం జరిగింది ఈ మొత్తం వ్యవహారంలో కాంగ్రెస్ పాత్ర ఏ మాత్రం లేదు మేము చేసిన పథకాలకు మంగళహారతులు ఇవ్వకుండా మీరు ఇస్తామన్న ఈ రెండు లక్షల ఉద్యోగాలు వెంటనే భర్తీ చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ అదే అదేవిధంగా కేసీఆర్ ప్రభుత్వ హయాంలో ఉద్యోగాలు సాధించిన స్టాఫ్ నర్సులందరికీ బీఆర్ఎస్ పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఈ పత్రిక సమావేశంలో నందిమల్ల అశోక్ రాము ప్రేమ్ కుమార్ పాల్గొన్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కార్యక్రమాన్ని హడావిడిగా జరపడం జరుగుతా ఉంది అది ఏంటంటే ఇవాళ రాష్ట్రంలో ఆరు వేల మంది స్టాఫ్ నర్సులను మేము నియమించామంటూ నియామక పత్రాలు అందజేత ఆర్పాటు కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నది అసలు ఇవాళ వాళ్ళు చేస్తున్నటువంటి కార్యక్రమం ఏ ఏ విధంగా జరిగింది ఏ ప్రభుత్వంలో జరిగింది ఎవరు నియమించారు అనేది దానికి స్పృహ లేకుండా ఇవాళ ప్రభుత్వం వచ్చిన అరవై రోజుల్లోనే మేము ఆరు వేల మంది స్టాఫ్ నర్సులకు నియామకాలు చేశామని గొప్పలు చెప్పుకొని ఇవాళ జెండా ఊపుతున్నారు దీన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహార శైలి ఎట్లా ఉంది అయితే చేరిపోయిన వంటకు గరిట తిప్పినట్టుగా ఉంది ఇవాళ దీన్ని మేము బీఆర్ఎస్ తరఫున ప్రజలకు వివరించాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ మేము ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇవాళ మేము ఈ విషయాన్ని చెప్తా ఉన్నాం గతంలో కేసీఆర్ ప్రభుత్వంలోనే ఈ రాష్ట్రంలో వైద్య సేవలు ప్రజలకు అందుబాటులోకి రావాలని అదేవిధంగా ప్రతి ఒక్కరికి వైద్య సేవలు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో ఈ రాష్ట్రంలో ఏడు వేల తొంభై నాలుగు మంది స్టాఫ్ నయ స్టాఫ్ నర్సులను నియమించడానికి శ్రీకారం చుట్టడం జరిగింది ఇవాళ గత ప్రభుత్వంలో డిసెంబర్ ముప్పై తారీఖున ఐదు వేల రెండు వందల నాలుగు మంది స్టాఫ్ నర్సులను నియమించాలనే ఉద్దేశంతో ఒక నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది దానికి తోడుగా మళ్ళీ అదే ఇదే ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం జూన్ ఇరవై రెండున మళ్ళీ ఒక పద్దెనిమిది వందల తొంభై మంది స్టాఫ్ నర్సులను నియమించాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది మొత్తము ఏడు వేల తొంభై నాలుగు మంది స్టాఫ్ నర్సులను నియమించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకొని ఈ మొత్తం నియామకాలకు సంబంధించి ఆగస్టు రెండున పరీక్ష పరీక్షలు కూడా నిర్వహించడం జరిగింది ఆ పరీక్షలు నియమించే క్రమంలో నోటిఫికేషన్ రావడం ఆ కార్యక్రమం ఆ విధంగా ఆగిపోయింది ఆ ఫలితాలను కూడా తుదికి దశకు వచ్చిన ఫలితాలు ప్రకటించే ముందరనే బీఆర్ఎస్ ప్రభుత్వం దురదృష్ట దురదృష్ట వస్తూ ఓడిపోవడం జరిగింది అయితే ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఇవ్వడే ఇవాళ ఎంతో ఆర్భాటంగా మేమే ఆరు వేల మంది స్టాఫ్ నర్సులను మేము ఇవాళ నియామకం చేసినామని చెప్పి వాళ్ళకు నియామక పత్రాలు అందజేస్తున్నాం అని చెప్పి వాళ్ళ రాష్ట్రానికి తరలించే పనిలో ఆర్బాటంగా ప్రారంభించడం జరిగింది ఇది ప్రజలు కూడా గమనించాల్సిన అవసరం ఉంది మీరు ఇవాళ నేను చెప్తున్న కాంగ్రెస్ పార్టీకి ఒకటే డిమాండ్ చేస్తున్నా ఇవాళ మీరు ఇవాళ స్టాఫ్ నర్సుల నియామక పత్రాల అందజేత అనే ఆర్బాటం అనే కార్యక్రమం ఎందుకోసం చేస్తున్నారంటే మీరు ఎన్నికల హామీలో ఇచ్చినటువంటి ఫిబ్రవరి ఒకటి తారీఖున గ్రూప్ వన్ పోస్ట్లకు మేము నోటిఫికేషన్ ఖచ్చితంగా విడుదల చేస్తామని ఆ రోజు హామీ కూడా జరిగింది ఆ హామీ నుంచి విద్యార్థుల దృష్టి మరచడానికే ఇవాళ ఈ కొత్త నాటకానికి తెరలేపిన సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా ఇవాళ ఇవాళ వనపర్తిలో ఎమ్మెల్యే గారు కూడా చాలా ఆర్భాటంగా పచ్చ జెండా ఊపి తొంభై తొమ్మిది ఈ ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి తొంభై తొమ్మిది మందికి ఇవాళ మేము నియామక పత్రాలు ఇస్తున్నాం అని ఒక జెండా ఊపడం జరిగింది దాని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మా నాయకులు వెంటనే ఎమ్మెల్యే అయినప్పుడే ముఖ్యమంత్రి అయినప్పుడే స్టాఫ్ నర్సులకు మేము నియామక పత్రాలు ఇస్తున్నాం అనేది ఒకటి ప్రజల్లో ఉన్న గందరగోళ పరిస్థితులు కల్పించడానికి పెద్ద ఆర్భాటంగా జెండా ఊపడం జరిగింది దీని ఇవాళ ప్రజలు తెలుసుకోవాల్సిన వాస్తవం ఏంటంటే ఇది గతంలోనే కేసీఆర్ ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం గత ప్రభుత్వంలోని నియామకాలు జరిగినవి మేము మేము నియామాకాలు జరపలేక ఎన్నికల కోడ్ రావడం వల్ల ఇది ఆగిపోయింది తప్ప ఇది కాంగ్రెస్ ప్రభుత్వ ఘనత కాదు ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ఇవాళ ప్రభుత్వం ఏర్పడిన నింబడే రెండు లక్షల మందికి లక్ష రెండు లక్షల మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తాము నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు దాన్ని ఖచ్చితంగా వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేయాలని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను అదే విధంగా ఇవాళ కేసీఆర్ ప్రభుత్వంలో నియమిపు స్థాపనార్థులకు కూడా మేము టీఆర్ఎస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం మీరు మంచిగా పనిచేసి వైద్య సేవలు అందించి ప్రజల్లో మంచి గుర్తింపు పొందాలి ఈ ఉద్యోగాలని కూడా కేసీఆర్ కేసీఆర్ ఇచ్చిన ఉద్యోగాలు మర్చిపోద్దని కూడా ఈ సందర్భంగా మనం చేస్తూ కాంగ్రెస్ వేసే మభ్య పెడుతున్నటువంటి విషయాలను గట్టిగా గుర్తించాలి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీల్లో భాగంగా ఫిబ్రవరి ఒకటి తారీఖు రోజు రేపు అంటే ఇలా ఇలా ముప్పై ఒకటి రేపు ఒకటి తారీఖు కంపల్సరీ గ్రూప్ వన్ పోస్టులు భర్తీ చేయాల్సిన అవసరం ఉంది దాన్ని నోటిఫికేషన్ ఇవ్వాల్సిన అవసరం వాళ్ళ హామీ మేరకు ఉంది కాబట్టి దాన్ని దృష్టి మార్చడానికే ఈ కార్యక్రమం కాంగ్రెస్ చేపట్టిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ప్రజలు గుర్తించవలసిన అవసరం ఉందని కూడా సందర్భంగా మనం చేస్తున్నాను ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు ఎవరో ఎవరో చేసిన వంటలు గరిట తిప్పినట్టు ఎవరికో పుట్టిన పిల్లలను ముద్దాడినట్టు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ కార్యక్రమాలు చేయకుండా వాళ్ళు ఇచ్చిన ఆమెను తూచా తప్పకుండా అమలు చేయాలని మేము బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం